Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి చూడగానే నా చేతిని తాకు బిడ్డ, నీకు ఎలాంటి అదృష్టం రాబోతుందో, నువ్వు ఎలాంటి సంతోషాన్ని చూడబోతున్నావో నేను చెప్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఈ వీడియో వినే ముందు మీ కోరికని, మీ సంకల్పాన్ని బాబాగారి దగ్గర చెప్పుకొని తప్పకుండా తీరాలి అని చెప్పి సాయినాథుని మనసారా ప్రార్థించి వినండి ఫ్రెండ్స్. మీరు కోరుకున్న ప్రతి కోరికకి బాబాగారు ఫలితం అనేది ఇస్తారు, మీ సమస్యకు పరిష్కారం కూడా చూపిస్తారు. ఇక ఈరోజు సందేశంలో, తల్లి నా జీవితంలో ఎలాంటి సంతోషం లేదు బాబా, ప్రశాంతత ఆనందం ఏం లేదు అనే కదా నీ బాధ. నీ మనసు నీకు చేరే కాలం వచ్చిందమ్మా. ఇక నుంచి నీ జీవితంలో అన్ని విషయాలు మెరుపులా జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపడేలా నీకైన విషయాలు జరగబోతున్నాయి తల్లా తల్లి. ఇంతవరకు నీ వల్ల ఎవరు కూడా కష్టపడకూడదు, దిగులు పడకూడదు, నీ వల్ల ఎవరు నష్టం కాకూడదు అని చాలానే చేశావు. కానీ నువ్వు బాధపడాలనే కదా ఇతరులు నిన్ను బాధ పెడుతున్నారు. ఎవరైతే నా వల్ల కష్టపడకూడదు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ వారు మాత్రం నిన్ను కష్టపెట్టాలని మాటలతో చేతలతో శక్తి సాయిలా ప్రయత్నిస్తున్నారు. అలాంటి వారికి ఏంటి బాబా నాకు ఈ కష్టాలు అనుకుంటున్నావు కదా, అలాగే నీకు అడుగడుగునా కష్టాలే, సమస్యలే. అన్ని కష్టాలు చూసినందుకు అన్నీ చకచకా జరిగిపోవాలని ఎదురు చూస్తున్నావు. నువ్వు అలా ఎదురు చూడటం తప్పు కాదు తల్లి. ఎదురు చూడకుండా ఎవరు కూడా ఉండరు. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అన్నిటికీ అన్నిటినీ సర్దుకొని సమాధానంగా నెమ్మదిగా ఉంటారో వారికంటే గొప్పవారే లేరమ్మా. అవును, ఇప్పుడున్నంత వార ఇప్పుడు ఉన్నవారంతా ఎంత నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు వారితో సావాసం చేద్దామన్నా వద్దా అనే, నమ్మదామా వద్దా అనేలాగా ఉంటారు. మాట్లాడితే ఏమవుతుందో, వీళ్ళు ఏ ఎలా తీసుకుంటారో అని ఒక అనుమానం కూడా మనసులో ఉంటుంది. వీరి వల్ల మా పనులు అవుతాయా లేదా అని ఆలోచించి ఆలోచించి నీతో స్నేహం కూడా అలాగే చేస్తున్నారు. కానీ నువ్వు అలా ఉండకూడదు బిడ్డ.
తెలిసిన వారో తెలియని వారో, దూరం వాళ్ళో దగ్గర వాళ్ళో తారతమ్యం భేదం లేకుండా ఉండు. అదే నీకు బలంగా మారుతుంది. నీ మంచి గుణం ఇతరులు తెలుసుకుంటారు, నీ మీద నమ్మకం పెంచుకుంటారు. ఉన్నంతలో నీతో అందరూ ఉన్న వరకు అందరూ నీతో బాగుంటారు. నీ బలం ఎవ్వరికీ తెలియదు. నీకు ద్రోహం చేసేవారు, మోసం చేసేవారు లేకుండా నేను చూస్తూ ఉన్నాను. నువ్వు ఇలా నడుచుకున్నప్పుడు నీకు శత్రువులు అనేవాళ్ళు కూడా ఉండరు. నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఇతరుల కోసం ఏం పని చేసినా మంచిగా ఉండాలనే కదా చూస్తావు. వారు ఏం చెప్పకూడదు, నా మీద తప్పు అనేది ఉండకూడదు అని నువ్వు అనుకుంటావు. కాబట్టి ఎలాంటి తప్పులు లేకుండా సక్రమంగా చేస్తావు. ఏ పనినైనా సరే దాన్ని మనసు పెట్టి చేస్తావు. ఏం చేయాలన్నా ఏది జరగాలన్నా నా చేతుల్లోనే కదా తల్లి ఉంది. కావున నీకు ఎలాంటి దిగులు కూడా అవసరం లేదు. నీ శత్రువుని నీ ఎదురుగా ఉంచుకో. నీ మీద ద్రోహం చేయాలనుకునే వారిని దూరంగా ఉంచు. శత్రువులను కూడా దగ్గర ఉంచుకోవచ్చు, కానీ ద్రోహులను దూరంగా పెట్టాలి తల్లి. శత్రువులను ఎదురుగా ఉంచుకొని పని చేసుకోవచ్చు. వారి ద్వారా ఎలాంటి నష్టము రాదు, అపాయం కూడా జరగదు. కానీ ద్రోహం చేసేవాళ్ళు మాత్రం నిన్ను ఎలా తొక్కాలి, నీ వెనక ఎలా గోతులు తీయాలి అని నిన్ను నమ్మి ద్రోహం చేస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళని నమ్మక బిడ్డా. అలాంటి వారు నీకు అసలు అవసరం లేదు కూడా. కొన్నిసార్లు తప్పో ఒప్పో తెలియకే కదా తప్పులు చేస్తారు. అవును, నిన్ను నానా మాటలు అన్నవారే నీ గురించి తెలుసుకొని పశ్చాత్తాపడతారు. నీకు సూక్ష్మం చేసే సూక్ష్మ చేసేవారు ఏదో ఒక రూపంలో తెలిసేలా నేను చేస్తాను. నిన్న నిన్ను కిందికి లాగాలి అను అనుకునేవారు వారే కిందికి పోతారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని నువ్వు సూక్ష్మంగా నమ్మకు. ఎవరికి నువ్వు సూక్షి చేయాలనుకోవద్దు, చెడు తలపెట్టవద్దు. అది నీ గుణం, అలా అనుకోవు. ఎందువల్లంటే నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి. కానీ నీ మీద ఇతరులు ఎంతమంది మంచి అభిప్రాయంతో ఉన్నారు అని నువ్వు తెలుసుకొని స్నేహం చెయ్యి. ఎవరు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. అది ఏం తప్పు కాదు, కానీ అవసరం లేదు, నీకు అస్సలు అవసరం లేదు. నీ కోరికలన్నీ తానుగా నెరవేరేందుకు నీ బాబా ఆశీర్వాదం నేను ఇస్తానమ్మా. నువ్వు గెలవాలి అనే మనసు ఉన్నావు కదా, ఆ మనసుతో ఉన్నావు కదా, నువ్వు ఆశగా బ్రతకాలి అనే కోరిక నీ బాబాను నేను తీరుస్తాను. నువ్వు ఆశపడింది జరగాలి అనేదే జరుగుతుంది. మనుషుల మీద ఉన్న మనిదాభిమానంతోనైనా మంచి చేస్తే అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ సాయి నీ వెంట ఉండగా నీకు ఎలాంటి బాధ కూడా ఉండదు. కాబట్టి తప్పకుండా నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉంటే నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.